ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు ధ్యానం చేద్దాం. చిన్న ప్రార్థన. పరిశుద్ధ సర్వశక్తివంతుడ, కృపగల దేవా, నీకు వందనాలు. ఈ సమయంలో నీ మాటలు వినటానికి మాలో ఆశను పుట్టించినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో నీ మాట కొరకు మేము ఎదురు చూస్తుంటుండగా దేవా, శక్తి కలిగినటువంటి నీ మాటతో మాతో మాట్లాడమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 31వ వచనము. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 31వ వచనము. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చేయి విడువడు. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే ఆయన మనం నమ్ముకున్నటువంటి దేవుడు ఎలాంటి వాడు అంటే చెయ్య విడువనటువంటి దేవుడు. ఎందుకు ఆయన చెయ్యి విడువడు అంటే యెహోవా కనికరము గల దేవుడు. దేవునామానికి మహిమ కలుగునుగాక. మనము నమ్మినటువంటి దేవుడు, మనము ఆరాధిస్తున్నటువంటి దేవుడు, మనము ఎరిగినటువంటి దేవుడు ఎలాంటి వాడు అంటే కనికరము గల దేవుడు. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు కనుక నీ చెయ్యి విడువడు. ఆయన ఎందుకు చెయ్యి విడిచిపెట్టడంటే ఆయన కనికరము కలిగినటువంటి దేవుడు. ఆయన ఎందుకు మన చేతిని విడిచిపెట్టడు, ఎందుకు మనల్ని వెంబడిస్తాడు అంటే ఆయనకు కనికరం ఉంది కాబట్టి. ఈ లోకంలో మనము చాలాసార్లు ఇతరుల సహాయాన్ని అడిగినప్పుడు వాళ్ళు మనల్ని మోసం చేయటానికి అవకాశము ఉన్నది. అంటే మనం అడిగిన సమయానికి వారు మనకి సహాయం చేయకపోవచ్చు. ఎందుకు మన చెయ్యి విడిచిపెట్టేస్తారంటే వారికి కనికరము లేదు కాబట్టి. కానీ మనుషుల కన్నా దేవుడు గొప్పవాడు. మనుషుల జ్ఞానము కన్నా దేవుని జ్ఞానము గొప్పది. మనుషుల శక్తి కన్నా దేవుని శక్తి గొప్పది. మనుషుల ప్రేమ కన్నా దేవుని ప్రేమ గొప్పది. అందుకే మనము నమ్మినటువంటి దేవుడు, మనము ఎవరి మాటలైతే వింటున్నామో ఆయన ప్రేమను మన కొరకు ఏ విధంగా చూపించాడంటే తన ప్రాణముని సహితం మన కోసం ఆయన సిలువలో బలియాగమైపోయాడు. అందుకే ఆయన కనికరము గల దేవుడు. ఆయన కనికరము గల దేవుడు కాబట్టి ఆయన నీ చెయ్యి నా చెయ్యి విడువడు. ఈరోజు నా చెయ్యి పట్టుకుని ఎవరు నడిపిస్తారు, ఈరోజు నన్ను ఎవరు ఆదరిస్తారు అని ఆలోచన చేస్తూ ఉన్నవా, దిగులు చెందుతూ ఉన్నవా? అయితే ఈ మాట నీ కొరకే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నేను కనికరము గల దేవుడిని కనుక నీ చెయ్యి నేను విడువను. నీవు నమ్ముకున్న వాళ్ళు నీ చేతులు విడిచిపెట్టవచ్చు, నీ బంధువులు నీ చేతులు విడిచిపెట్టవచ్చు, నీకు మార్గాన్ని చూపించలేకపోవచ్చు, నువ్వు ఉన్నతమైన స్థానానికి వెళ్ళిపోతావేమని నీకు నీ చేయి విడిచిపెట్టుండొచ్చు, మిమ్మల్ని విడిచిపెట్టుండొచ్చు. కానీ ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నేను కనికరము గల దేవుణ్ణి కాబట్టి మీ చెయ్యి విడువను. ఆయన ఎప్పుడు కూడా మన చెయ్యి విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. మనల్ని జ్ఞాపకము చేసుకునేటువంటి దేవుడు, మనల్ని నడిపించేటువంటి దేవుడు. ఈ లోకంలో కొన్ని శ్రమలు మనం అనుభవిస్తూ ఉండొచ్చు, కొన్ని ఇబ్బందులు మనకి ఎదురవుతూ ఉండొచ్చు. అంత మాత్రమే దేవుడు మన చేయి విడిచిపెట్టినట్టు కాదు. ఆ శ్రమల్లో కూడా ఆయన మన చేయి పట్టుకుని నడిపిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ ఇబ్బందులు కూడా ఆయన మనతోనే ఉంటాడు. మన చేయి విడిచిపెట్టే దేవుడు కాదు. మనం అనుకుంటాం దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, అందుకే ఈ శ్రమలు, దేవుడు నా చేయి విడిచిపెట్టేశారు, అందుకే ఈ ఇబ్బందులని మనం ఆలోచన చేస్తూ ఉంటాము. ఆయన ఎంత మాత్రము మనల్ని విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. ఆయన ఎందుకు విడిచిపెట్టడు అంటే ఆయన కనికరము గల దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన కనికరము గల దేవుడు కాబట్టి మన చెయ్యి ఆయన విడిచిపెట్టేవాడు కాదు. మనము ఎక్కడుంటే అక్కడ, మనం ఏ మార్గంలో ప్రయాణం చేసినా, మనము కష్టాలలో వెళ్తా ఉన్న, నష్టాలలో వెళ్తా ఉన్న, ఇబ్బందుల్లో వెళ్తా ఉన్న, నలిగిపోతున్న, కుమిలిపోతున్న ఆయన మన చేయిని విడిచిపెట్టడు. ఎందుకంటే ఆయన కనికరము కలిగినటువంటి దేవుడు. ఈరోజు నీవెవరి మాటలు వింటున్నావో తెలుసా? కనికరము కలిగిన దేవుని మాటలు వింటా ఉన్నావు. ఈరోజు నువ్వెవరి మాటలు వింటున్నావో తెలుసా? నీ చేయి విడిచిపెట్టని దేవుని మాటలను వింటా ఉన్నావు. కాబట్టి ఈ మాటలు బట్టి ధైర్యము తెచ్చుకుని, నన్ను నా చేయి విడువని దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అని ఈ మాట మీద విశ్వాసం ఉంచి జీవించినట్లయితే దేవుడు మన పట్ల గొప్ప కార్యములు చేస్తాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఎవరైతే విడువబడిన వారు ఉన్నారో వారందరినీ ఒకసారి జ్ఞాపకం చేసుకుని వారి చెయ్యి మీరు పట్టుకుని నడిపించమని అడుగుతా ఉన్నాను. నువ్వు కనికరము కలిగిన దేవుడవు కనుక దేవా, మా చెయ్యి పట్టుకుని మమ్మల్ని నడిపించమని, నీవే మాకు సహాయం చేయమని యేసు నామములో.